Hi friends, welcome to Bombay Saree House. Bombay Saree హౌస్లో ఈరోజు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి వెరీ బ్యూటిఫుల్ మంగళగిరి శారీస్ అనమాట. మనకి బార్డర్ కూడా వచ్చేసి మంచి ఫ్యాన్సీ బార్డర్ వస్తుంది. ఇది మనకి ఫుల్ ప్లెయిన్ శారీ వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ప్లెయిన్లో మనకి మంగళగిరి శారీస్ అనేది బాగా రన్నింగ్ ఉంది. ఇది వచ్చేసి మన శారీ మొత్తం వచ్చేసి ఇలా వస్తుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అనమాట. పళ్ళు కూడా చూస్తున్నాం కదా మనం, సింపుల్గా జెరీ లైన్స్ తోటి వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఫుల్ శారీ అంతా వస్తుంది అనమాట. చూస్తున్నాం కదా, శారీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. విత్ మనకి సాఫ్ట్ కూడా ఉంటుంది. మనం ఏ ఏజ్ అయినా దీన్ని మనము క్యారీ చేయొచ్చు అనమాట. దీనికి బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి సేమ్ రన్నింగ్లోనే బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది వచ్చి ఇందులో మనకి కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ మనకి అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రిక్ కలర్, ఇది వచ్చేసి పింక్ కలర్, బేబీ పింక్, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి ఆరెంజ్, ఇది వచ్చేసి మనకి గ్రీన్, మెహందీ గ్రీన్, ఆరెంజ్ షేడ్లో వస్తుంది. ఇది వచ్చేసి మనం చూసినాం కదా, ప్లెయిన్ శారీ అంతా మనకి ప్లెయిన్ శారీ వస్తుంది. ఇది ఏంటంటే మనకి దీని మీద మనము మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మనం పేరప్ చేసుకుంటే కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. షోర్ విజిట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. బాంబే శారీ హౌస్ వచ్చి లోతుగుట్ట సిగ్నల్ ఆపోజిట్ ఉంటుంది. Thank you all.